హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel Siri official double two. నేనైతే ఈరోజు మూంగ్‌దాల్ కిచడి అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే one cup rice, half cup moong dal అయితే తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో తీసుకుంటే రైస్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను రైస్ మూంగ్‌దాల్ అంతా శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టేసుకున్నాను. ఇక్కడైతే వెజిటేబుల్స్ కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే క్యారెట్, ఆలు, మిర్చి, ఆనియన్, టమాటా ఇవైతే తీసుకున్నాను. ఈ క్వాంటిటీతో చేస్తే కూడా టేస్ట్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసాక నేనైతే గ్యాస్ వెలిగించి ఒక బాండి అయితే పెట్టేసుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత అందులో అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో అయితే పోపు దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆవాలు, జీరా యాడ్ చేసేసుకున్నాను. ఈ పోపు అంతా కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యాక ఇందులో అయితే కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో అయితే సన్నగా తరిగిన మిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. మిర్చి, ఆనియన్ పోపు అంతా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఆలు అండ్ క్యారెట్ రెండు ఒకటేసారి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి మొత్తము. ఆలు కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే నేను పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో అయితే నేను టమాటాలు యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటా మొత్తం బాగా మిక్స్ చేసేసి ఇందులో అయితే నేను తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో అయితే నేను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీకైతే ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత చాలా అంటే చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్గా మనమైతే నానబెట్టుకున్న రైస్ అంతా ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను.
రైస్ అంతా ఇలా బాగా కలుపుకోవాలి ఒక నిమిషం పాటు, ఎందుకంటే రైస్ చాలా బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, ముద్దలు ముద్దలుగా అవ్వకుండా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులో అయితే రైస్కి దాల్కి సరిపడా వాటర్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. వన్ కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ మూంగ్ దాల్కి అయితే ఫుల్ కప్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ కనుక సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే కరెక్ట్గానే వేసాను సాల్ట్. సో ఇక్కడైతే బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూసుకొని ఇందులో అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉడికేటప్పుడు కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా రైస్ ఎంత బాగా ఉడికిందో ఫ్రెండ్స్. నేను చెప్పిన క్వాంటిటీలో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని కనుక మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు ఆకలి అవ్వదు ఫ్రెండ్స్. స్టమక్ అంతా ఫుల్ ఫుల్గా అయితే ఉంటుంది. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Me support ఇంకా కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.